ఉన్నదాంట్లో ఆనందంగా బ్రతకాలని అనుకునేవారు. కాని వాళ్ళ ఇంటి కోడలు చిత్ర మాత్రం అలా కాదు. తన కోరికలు ఆకాశాన్ని అంటేలా ఉండేవి. ఎప్పుడూ ఊహల ప్రపంచంలోనే తేలాడుతూ ఉండేది. డబ్బుంటేనే ప్రపంచంలో పేరు ఉంటుందని అనుకుంటూ డబ్బు పిచ్చి మనిషిలా తయారైంది. కొద్ది రోజుల తర్వాత వాళ్ల పక్కింట్లో సిరి అనే ఒక ధనవంతురాలైన మహిళ అద్దెకి దిగుతుంది. ఆవిడ్ని చూడగానే చిత్ర కళ్ళు ఆనందంతో మెరిసిపోతాయి. ఏముందక్కడ? నడుస్తున్న లక్ష్మీదేవి కనిపిస్తోందక్కడ. సామాన్లు తీసుకుని వచ్చిన వాళ్ళకి టిప్ కింద ఐదు వందల రూపాయలు ఇచ్చారంటే ఎంత రిచ్ అయి ఉంటారు కదా. అంత డబ్బు మన దగ్గర ఉంటే ఎంత బావుండేది అత్తయ్య. వాళ్లకుండేది వాళ్లకుంటుంది, మనకుండేది మనకుంటుంది. ఇంతకీ నీ బాధేంటి? వాళ్లకుందనా మనకి లేదనా? రెండూనండి. మనకి అంత డబ్బు ఉండి ఉంటే నేను ఒక మహారాణిలా మెరిసిపోతూ ఎప్పుడూ చుట్టూ ఇద్దరు ముగ్గురు పనివాళ్లతో సేవలు చేయించుకుంటూ పూటకి ఇరవై రకాల వంటలతో భోజనం చేస్తూ ఉంటే అబ్బా, ఆ లైఫే వేరండి. కానీ ఇప్పుడు మనం నెలాఖరు వచ్చే వరకు జీతం ఎప్పుడొస్తుందా అని, నెలాఖరు రెండు మూడు రోజులు గడవడానికి ఎవరి దగ్గర అప్పు చేయాలా అని ఆలోచిస్తూనే రోజులన్నీ గడిపేస్తూ ఉండాలి. ఇలాంటి బ్రతుకు బ్రతికే కన్నా ఒక్క వారం రోజులు ధనవంతురాలుగా బ్రతికి చనిపోవడం మంచిదే. ఇది మీకు ఎంత చెప్పినా అర్థం కాదులే అత్తయ్య, మీ ఆలోచనలన్నీ మధ్యతరగతి ఊహల్లోనే ఉంటాయి అని చెప్పి నెమ్మదిగా సిరి ఇంటి వైపుకు అడుగులు వేస్తుంది చిత్ర. హాయ్ అండి, నా పేరు చిత్ర, పక్కింట్లో ఉంటాను. మీరు కొత్తగా ఇక్కడికొచ్చారు కదా, కలిసిపోదామని వచ్చాను. అవునా, సరే, ఇలా కూర్చోండి, ఇప్పుడే కాఫీ తీసుకుని వస్తాను అని గదిలోకి వెళ్తుంది సిరి. చిత్ర మాత్రం గదంతా చూస్తూ ఉండిపోతుంది. కాసేపటికి కాఫీతో బయటకొచ్చిన సిరి చిత్రతో, నేను ఈ ఏరియాకి కొత్తగా వచ్చాను, ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతానని ఇంట్లో చెప్పి వచ్చాను. ఇంట్లో ఉంటే మనకు కావలసినంత ఎంజాయ్ చేయలేం కదా, అందుకే ఇలా ఒంటరిగా ఇక్కడికొచ్చాను. నాకిక్కడ ఎలా ఉంటుందో సరిగా తెలీదు. ఎప్పుడైనా ఏదైనా అవసరం వస్తే మిమ్మల్ని అడుగుతాను, మీరు నాకు సహాయం చేయగలరా? అయ్యో భలేవారే, తప్పకుండా సహాయం చేస్తాను. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయండి, ఇట్టే రెక్కలు కట్టుకుని వాలిపోతాను. సరే, ఇప్పటికైతే వెళ్ళొస్తాను. అన్నట్టు నా ఫోన్ నంబర్ తీసుకోవడం మర్చిపోయారు.
అని తన ఫోన్ నంబర్ సిరికి ఇచ్చి వస్తుంది చిత్ర. ఆ రోజు నుంచి సిరి ప్రతి చిన్న అవసరానికి చిత్రకి ఫోన్ చేస్తూ ఉంటుంది. చిత్ర కూడా ఏ ఒక్కరోజు కూడా ఆలస్యం చేయకుండా సిరి ఫోన్ చేయగానే ఇంట్లో పరిస్థితులను పనులను కూడా పట్టించుకోకుండా సిరి వెంట వెళ్తూ ఉంటుంది. సిరి తీసుకుని వెళ్లే ప్రతి ప్రదేశం చిత్రకి కొత్తగానే ఉంటుంది. అలా ఒకరోజు చిత్ర సిరి కలిసి పబ్కి వెళ్తారు. అక్కడి వాతావరణమంతా చిత్రకి కొత్తగా ఉండడంతో చిత్ర విచిత్రంగా ప్రవర్తించడం మొదలు పెడుతుంది. చిత్ర, మీరు ఇలా పబ్కి రావడం ఇదే మొదటిసారా? పబ్ అంటేనే పాపంలా భావిస్తారు మా ఇంట్లో. మీతో స్నేహం చేయడం వల్ల ఇలా వచ్చానులే కాని లేదంటే నా జీవితంలో ఇలాంటి ప్రదేశాన్ని చూసేదాన్ని కాదేమో అని వాళ్ళిద్దరూ పబ్లో సరదాగా కాలక్షేపం చేస్తుండగా ఇంట్లో ఉన్న సుందరి, శ్రీనివాసరావు, కిషోర్ మాత్రం చిత్ర కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
అమ్మా, చిత్ర ఎక్కడికి వెళ్తుందో నీకు ఒక మాట కూడా చెప్పకుండా వెళ్ళడమేంటమ్మా? టైం చూడు, అర్ధరాత్రి అవుతుంది. ఇంకా ఒక ఆడమనిషి ఇంటికి రాలేదంటే ఎంత భయంగా ఉంటుంది. అసలే రోజులు కూడా బాలేవు బయట. పైగా ఫోన్ చేస్తే కూడా తీయడం లేదు. నాకేదో అనుమానంగా ఉందమ్మా.
ఆవేశపడకుండా ఆలోచించరా. చిత్ర ఈ మధ్య పక్కింటి సిరితో ఎక్కువగా తిరుగుతుంది. తనే ఎక్కడికైనా తీసుకెళ్లి ఉండొచ్చేమో. ఇంకాసేపు చూడు, అప్పటికి రాకపోతే ఆలోచిద్దాం అని తల్లి అనడంతో కిషోర్ కాసేపు చూస్తూ ఉంటాడు. ఎంతసేపు చూసినా కాలం గడుస్తూనే ఉంటుంది తప్ప చిత్ర మాత్రం ఇంటికి రావడం లేదు. దాంతో భయపడిన కిషోర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కోసమని పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి చిత్ర, సిరి పోలీస్ స్టేషన్లో నుంచునుంటారు. వెంటనే కిషోర్ చిత్ర దగ్గరికి వెళ్ళి
చిత్ర, నువ్వేంటిక్కడ? ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? అసలు ఏమైంది నీకు? తనెవరో నీకు తెలుసా? తెలియడమేంటి సార్, తను నా భార్య చిత్ర. అయినా తననెందుకు ఇక్కడికి తీసుకుని వచ్చారు? రాత్రంతా పబ్బుల్లో తిరిగి ఆ మత్తులో రోడ్ల మీదకి వచ్చి చాలా న్యూసెన్స్ చేసింది. ఇలా చేయడం మొదటిసారి అయినా ఇలాంటి పనులు తనకేమీ కొత్త కాదు. కొద్ది రోజుల క్రితం వీళ్ళిద్దరూ కలిసి మద్యం సేవించి వాహనాల మీద ఊరంతా తిరుగుతూ ఉంటే పోలీసులు పట్టుకుని రెండు రోజుల పాటు జైల్లో ఉంచారు. ఇలా ప్రతిసారి వీళ్ళు ఇలా సమాజానికి చీడపురుగుల్లా ప్రవర్తిస్తుంటే చట్టం చూస్తూ ఊరుకోలేదు కదా. అందుకే పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చాము. సార్, నా భార్య అలాంటిది కాదు సార్. మీరేదో పొరపాటు పడుతున్నట్టున్నారు. అలాంటి నా భార్య గురించి మీరేదేదో చెప్తుంటే నమ్మడానికి కూడా వీలుగా లేదండి. అంటే నేను అబద్ధం చెప్తున్నాను అంటావా? కావాలంటే ఇదిగో చూడు, ఇంతకు ముందు తనని పట్టుకున్నప్పుడు తీసుకున్న ఫోటోలు.
అని కొన్ని ఫొటోస్ చూపిస్తాడు పోలీస్ వ్యక్తి. అవి చూసిన కిషోర్,
ఏంటి చిత్ర ఇదంతా? ఎందుకు ఇలా చేస్తున్నావు? ఉన్న దాంట్లో బాగానే బ్రతుకుతున్నాం కదా. ఇలా ఈ పిచ్చి అలవాట్లతో మన కుటుంబాన్ని పోలీస్ స్టేషన్ వరకు పట్టుకొచ్చావు ఎందుకు?
నాకేంటండి అవసరం? నేను తనని వెంట రమ్మన్నానా, లేక లేని వాళ్ళని బలవంతంగా చేయించానా? తనే నా వెంట వచ్చింది. అయినా అలవాటు లేనప్పుడు అలవాటు లేనట్టుగా ఉండాలి కాని ఫ్రీగా వస్తున్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టుగా తాగేసి తినేస్తే ఇలాంటి పరిస్థితే వస్తుంది. ఈ చిత్ర వల్ల నేను ఈ పోలీస్ స్టేషన్లో గడపవలసి వస్తుంది. తననేమీ అనలేక నేను సైలెంట్గా ఉంటే మీరు నన్నంటున్నారు. ఏంటి, నా వల్ల నువ్వు ఈ పరిస్థితిలో ఉన్నావా? నువ్వు కదా పబ్కి వెళ్దాం, పార్టీకి వెళ్దామని నన్ను తీసుకుని వెళ్ళింది. ఇప్పుడు ఇలా మాట మారుస్తున్నావేంటి సిరి?
నోర్ముయ్, తాను రమ్మంటే మాత్రం నీ స్థాయి ఏంటో స్తోమత ఏంటి అని చూసుకోకుండా వెళ్ళిపోతావా? నీకు బుద్ధి ఉండక్కర్లేదా? డబ్బు మైకంలో పడిపోయి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తావా? ఇదంతా నీ డబ్బు పిచ్చి వల్లే వచ్చింది. ఒక్కటి గుర్తుపెట్టుకో చిత్ర, డబ్బు జీవితంలో అవసరమే కానీ డబ్బు మాత్రమే జీవితం కాదు. సరిగా చెప్పావు అబ్బాయి. ఈ మద్యం మత్తులో ఎక్కువగా చిక్కుతున్న కేసులు అన్నీ మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్లవే. అప్పటి వరకు పల్లెటూళ్లలో బ్రతికిన వారు కాస్త డబ్బు చేతికి రాగానే ఈ రంగుల హంగులని చూసి వాళ్ళు కూడా ఇలాగే జీవించాలని అనుకుంటారు. ధనవంతులు ఎలా ఎదిగారో ఆలోచించడం మానేసి వాళ్లలో కొందరికి ఉండే చెడు అలవాట్లే వాళ్ళ జీవన విధానమేమో అని అనుకుని వాళ్ళలా ఉండటానికి ప్రయత్నిస్తారు. ఇలా చేసే ఆ ప్రయత్నంలోనే ఇలా మాకు దొరికిపోతారు.
నాకు నేను చేసిన పొరపాటేంటో బాగా అర్థమైందండి. డబ్బు మీద ఉన్న ఆశతో ఇలా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. ఇంకెప్పుడు ఇలా చేయను, నన్ను క్షమించండి అని కిషోర్ కాళ్ల మీద పడిపోతుంది చిత్ర.
ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకున్నావు, అంతే చాలు. సార్, మా ఆవిడని ఎప్పుడు వదిలేస్తారో కాస్త చెప్తారా? ఏ చట్టమైనా ఏ శిక్ష అయినా మనిషిలో మార్పు తీసుకురావడానికే ఉంటుంది. నీ భార్యలో మార్పు వచ్చాక ఇంకా తనకి శిక్షతో పనేముంది? మీరు మీ భార్యని ఇప్పుడే తీసుకుని వెళ్ళొచ్చు.
అని పంపించేస్తాడు పోలీస్. ఆ రోజు నుంచి చిత్ర డబ్బు గురించి ఆలోచించకుండా ఉన్నదాంట్లో సర్దుకుపోతూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. తన జీవితంలో చూసిన అనుభవాలతో సిరిలో కొద్దిగా మార్పు వస్తుంది. చక్కగా చదువుకుంటూ మంచి పేరు తెచ్చుకోవాలనే ప్రయత్నంలో తనలో కూడా మార్పు వస్తుంది.